హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను నిన్న ఒక వీడియోని అప్లోడ్ చేశాను కదా, మేము ఒక ఇంటికి పూజకి వెళ్ళామని. ఆంటీ వాళ్ళ ఇంటికి, లక్ష్మి గారు ఆంటీ, ఆంటీ పేరు లక్ష్మి గారు. వాళ్ళ ఇంట్లో ఇలా మొక్కలు అయితే చాలా మొక్కలు ఉన్నాయి, చాలా చాలా వెరైటీస్ ఆఫ్ మొక్కలు ఉన్నాయి. అలాగే ఆంటీ చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసి వచ్చాము, పూజ చేసుకున్నాము, లలిత సహస్రనామం చదువుకున్నాము. అలాగే మేమంతా కూడా తలా ఒక ఐటమ్ పాట్లాక్ లాగా తలా ఒక ఐటమ్ చేసుకొని వెళ్ళి అక్కడే భోంచేసాము. కాసేపు అందరం ఎంజాయ్ చేసాము, ఆడుకున్నాము. ఒక్కసారిగా మళ్ళీ చిన్ననాటి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయాము. అంటే చిన్ననాటి జ్ఞాపకాలు ఎందుకు వస్తాయి, మీరేమన్నా చిన్నపిల్లలా అని అనుకోవచ్చు. ఎంత పెద్దవాళ్ళైనా కూడా అప్పుడప్పుడు ఇలా అందరూ కలవటం వలన వయసుతో తారతమ్యం లేకుండా, పెద్ద చిన్న అని లేకుండా అందరూ కలిసి చిన్నపిల్లల్లాగా ఎంజాయ్ చేసి, అసలు అటువంటి రోజులు రావడమే చాలా గొప్ప. ఇక్కడ చూడండి, ఆంటీ వాళ్ళ ఇంటి చుట్టూ కూడా చాలా చాలా మొక్కలు ఉన్నాయి. అసలు ఈ మొక్కలన్నీ, పూల మొక్కలు ఎన్ని ఉన్నాయో అన్ని క్రోటాన్ మొక్కలు కూడా అన్నీ ఉన్నాయి. అసలు పూలైతే అసలు కృష్ణుడికి లోపల మేము చూసాం కదా, లోపల కృష్ణుడిని పెట్టి ఆంటీ ఎంతో చక్కగా పూలన్నీ కట్టి ఎంత ఓపికగా చాలా చక్కగా అమర్చారు. ఇలా ఇంకా చెట్లకైతే పూలైతే ఉన్నాయి. ఈ పూలైతే చాలా చాలా మంచిదంటండి దేవుడికి పెడితే. ఇవి గింజలు వస్తాయంట. గింజలు వచ్చినప్పుడు అవి పగిలి వాటంతట అవి మళ్ళీ పక్కన మొక్కలు వస్తూ ఉంటాయంట. అసలు చాలా మొక్కలు ఉన్నాయి. ఇలా మొక్కలు నాటుకునే ఇది కూడా ఇప్పుడు ఎవరికి లేదండి. ఇంత ఓపిక ఆంటీకి అయితే చాలా ఓపిక ఉంది. ప్రతి ఒక్క మొక్క ఉంది వీళ్ళ ఇంట్లో. రాగి, మర్రి, ఉసిరి, జమ్మి చెట్టు, తులసి చెట్టు అయితే తులసి చెట్టు నేను ఎక్కడ చూడలేదు. తులసి చెట్టు చాలా బలంగా ఉంది. అలాగే రాగి మొక్క కానీ అవన్నీ కూడా ఆంటీ చిన్న చిన్న కుండీలు అయితేనేమి, ఇంట్లో సిల్వర్వి ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనము బయట ఇచ్చేసామంటే రూపాయికి 2 రూపాయలకి అడుగుతారు. ఆంటీ అవన్నీ కూడా బాగా అందులో కూడా మట్టి వేసేసి బాగా మొక్కలు పెట్టేశారు. అసలు ఆ డబ్బుల ముందర ఈ మొక్కల్ని చూస్తుంటే ఎంత ఆనందం అనిపిస్తుందో. అది మనం బయట ఇచ్చినా కూడా మనకేం రాదు. కానీ ఆ బకెట్లలో వాటిల్లో కూడా మొక్కల్ని నాటి ఆంటీ ఎంత బాగా ఆక్సిజన్ వచ్చేలా చేస్తున్నారు. చాలా చాలా బాగా అనిపించింది. మీకు కూడా కార్తీక మాసం కదా, ఎవరైనా ఇలా చేసుకోవాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఎవరికి ఇబ్బంది లేకుండా అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching. Bye bye.